అండి, ఈరోజు అట్లు చేస్తున్నాను. మినప్పిండి పౌడర్ అనమాట, రెడీమేడ్గా ఉంది ఇంట్లో. ఆ పౌడర్ తోటి నేను అట్లు చేస్తున్నాను ఈరోజు. అలాగే పుదీనా చట్నీ చేస్తున్నాను. ఒక కప్పు మినప్పప్పు పౌడర్ వేసుకున్నాను. అలాగే రెండు కప్పుల బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. అందులో ఉప్పు వేస్తున్నాను, రుచికి సరిపడా ఉప్పు. ఇదంతా వాటర్ పోసేసి మనం దోశ పిండి కలుపుకుంటాం కదా, అలాగా చక్కగా కలిపేసి ఇలాగ గరిటతో కలుపుతున్నాను. కలిపేసి ఓ పక్కకు పెట్టేస్తాను. మూత పెట్టేసి ఓ పక్కకు పెట్టేస్తాను. ఇది నేను నైట్ రెడీ చేసుకున్నాను. ఉదయమే మనము అట్లు చేసుకోవటానికి బాగుంటుంది అన్నమాట. పిండి చక్కగా నాని బాగుంటుంది, టేస్ట్గా వస్తాయన్నమాట. ఇదంతా మూత పెట్టి ఒక పక్కన పెట్టేసి ఉదయమే నేను ఇంకా పుదీనా చట్నీ చేస్తున్నాను. పుదీనా చట్నీ కోసం ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలు, ఒక ఐదు ఎండుమిరగాయలు తీసుకున్నాను అనమాట. మరి ఎండుమిరగాయలు ఎక్కువ వేసామంటే కారంగా ఉంటుంది కదా, సరిపడా వేస్తున్నాను. ఇందులో ఏంటంటే మినప్పప్పు అలాంటివి ఏమీ యాడ్ చేయను. ఓన్లీ పల్లీలు, ఒక స్పూన్ పల్లీలు ఫ్రై చేస్తాను. అందులోనే ఎండుమిరగాయలు. ఇంతే. తాలింపు కూడా ఏమీ చెయ్యను, అవసరం లేదు, బాగుంటుంది తాలింపు కూడా పెట్టకుండా. ఎందుకంటే ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇంకా మనం తాలింపు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగ బాండి పెట్టేసుకొని ఫస్ట్ ఎండుమిరగాయలు ఫ్రై చేస్తాను. ఒక చుక్క ఆయిల్ వేసేసుకొని ఎండుమిరగాయలు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ ఉంటాయండి పల్లీలు, ఒక టీ స్పూన్ అనుకోండి పల్లీలు వేసాను. ఇంక ఇందులో నువ్వులు కానీ అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. మామూలుగా రైస్లోకి చేసే పుదీనా చట్నీలో అయితే అవన్నీ కూడా యాడ్ చేస్తానండి. పల్లీలు పక్కన పెట్టేసుకొని పుదీనా కూడా కొంచెం మగ్గనిచ్చేస్తాను. మూత పెట్టేసి రెండు నిమిషాలు అలా మూత పెట్టేసామంటే కలిపేసిలాగా మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోయిద్ది. ఆ తర్వాత టమాటాలు కూడా కొంచెం మగ్గించుకోవాలన్నమాట. అంటే కొంచెం అలా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఎందుకంటే ఇలాగ చిన్నగా కోసాను కదా, చిన్నగా కోసేసుకుంటే టమాటాలు తొందరగా మనకి రెడీ అయిపోతాయి, గుజ్జులాగా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలాగా కూర అయినా కూడా ఇలా చేసుకుంటే సన్నగా కోసుకొని బాగుంటాయి, పొడవుగా కాకుండా.
ఫస్ట్ ఎండుమిరగాయలు పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పుదీనా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేసేస్తాను. రెండు టమాటాలు మగ్గించాను కదా, అది కూడా గుజ్జులాగా అయిపోయిందనమాట. ఎక్కువ నలగాల్సిన అవసరం కూడా ఉండదు. టమాటా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అలా మిక్సీ పట్టేసుకుంటే బాగా మెత్తగా పట్టేయకూడదు, కొంచెం ఇలాగ రావాలన్నమాట. బరగ బరగ్గా చేసుకుంటే తినడానికి బాగుంటుంది టేస్ట్గా. ఈ అట్లోకి అయితే మాత్రం పుదీనా చట్నీ చాలా టేస్ట్గా చాలా బాగుందండి. రోజు మనం చేసే చట్నీలు కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. పిండి ఇలాగా నానిపోయింది. నేను తీసుకొని ఇంకా మూత తీసేసి పిండి కలిపేశాను. ఇంకా పెనం రెడీ చేసేసుకొని మనము అట్టు రెడీ చేయడమే. ఇంకా ఇది దోశలాగా కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు ఇలా చేస్తున్నాను. కొంచెం మెత్త మెత్తగా స్పాంజీ లాగా వస్తాయన్నమాట ఇవి. కొంచెం అలాగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ దోశ తిరగేసుకోవాలి.
హలో.
అంటే అట్టు అనమాట.
బ్రో,
అట్టు ఇలాగా తిరగవేసుకుంటే ఇటు రెండు వైపులా కాలిద్ది అనమాట చక్కగా.
అవుట్లెట్ ఎడిషన్ వచ్చింది బ్రో.
ఎందుకంటే కొంచెం లావుగా వేస్తాం కాబట్టి ఇలాగా తిరగేసుకొని కూడా కాల్చుకోవాలి.
లేదు లేదు.
అదే కనుక దోశ అనుకోండి పర్వాలేదు, ఒకవైపు కాలినా కూడా చాలా బాగుంటుంది.
సరే అయితే రీచ్ అయ్యాక ఫోన్.
ఇలాగే ఊతప్పం కూడా చేసుకోవచ్చు మనం.
ఇది అవ్వగానే ఫోన్ చేయండి.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ అన్నీ కోసేసుకొని ఊతప్పం లాగా కూడా రెడీ చేసుకోవచ్చు.
అన్నీ ఓపెన్ చేసి పెడతాను.
మరి ఇడ్లీ పిండితో కూడా ఊతప్పం చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
చాలా వచ్చారు బ్రో. ఎక్సెల్ పంపించాడు, థర్టీ ఉన్నాయి, థర్టీ.
ఇడ్లీ పిండి ఉంటుంది కదా మన దగ్గర, ఇడ్లీ చేసినప్పుడు కొంతమంది ఇడ్లీ తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఊతప్పం లాగా కూడా చేసుకోవచ్చు.
అవును బ్రో.
ఈ పిండి కూడా అలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ యాడ్ చేసుకుంటే ఊతప్పం లాగా కూడా వస్తాయి చక్కగా.
ఓన్లీ కొరియర్ పంపాను సార్. ఓకే.
అలా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా మెత్త మెత్తగా కావాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేసుకుంటే బాగుంటుంది. అన్ని దోశలు అట్లు అన్నీ రెడీ అయిపోయినాయి. దోశ అనడం అలవాటు అయిపోయిందనమాట. అన్నీ రెడీ అయిపోయాయి. ఇలాగా పుదీనా చట్నీ అయితే చింతపండు కూడా యాడ్ చేయలేదండి. అసలు ఎంత బాగుందో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. పుదీనా చట్నీ సేమ్ ఇలాగే చేసుకుంటే టిఫిన్స్లోకి చాలా బాగుందన్నమాట. అసలు ఎక్కువ పులుపు లేకుండా బాగుందన్నమాట. పులుపు ఎక్కువ తినడం వల్ల కూడా కడుపులో మంచిగా ఉండదు, కొంచెం తగ్గించుకొని తినడమే మంచిది. అందుకని ఓన్లీ టమాటాలు మాత్రమే యాడ్ చేశాను. ఓకే.